Eluru Kantakagudem new generation icon school ఆవరణలో సెమీ క్రిస్మస్ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. ముఖ్య అతిథిగా రెవరెండ్ ఫాదర్ బాలా ఈ కార్యక్రమంలో పాల్గొని చిన్నారుల సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఫాదర్ బాలా గారు క్రీస్తు జననం గురించి వివరిస్తూ, తీసుకోవడం కంటే ఇవ్వడం ఎంతో మంచిది. మీ దగ్గర ఏదైనా ఉంటే ఇరుగు పొరుగు వారికి ఇచ్చి వారికి క్రీస్తు ప్రేమను పంచి ఇవ్వాలని, అదే నిజమైన క్రిస్మస్ అని, అదే క్రీస్తు లోకానికి ప్రేమను పంచి ఇచ్చారని, ఆయన ప్రేమను మనం అందరికీ పంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు పాల్గొన్నారు. విద్యార్థులకు క్రిస్మస్ బహుమతులు ప్రతి తరగతి నుండి లక్కీ డ్రా తీసి అందజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ ప్రవీణ్, పాఠశాల సంచాలకులు ఎన్ఆర్కేఏ ప్రసాద్, బేబీ మేడం, వందన మరియు టీచర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రక్షణ కలిగి గురు దైవ భయం కలిగి తండ్రి బిడ్డల ఎదుగుటకు మీరు సహాయం చేయండి. చక్కటి జ్ఞానాత్మతో నింపి క్రిస్మస్ ఆశీర్వాదాలు నేటి ప్రపంచంలో అందరూ జరుపుకుంటున్న ఇటువంటి చక్కటి పండుగను తండ్రి పురస్కరించుకొని మరొక్కసారి క్యాంపస్లో జరుగుతున్న ఈ చక్కటి కార్యక్రమాన్ని ఇంతవరకు విజయవంతంగా మీరు జరిగించారు. పిల్లలు ఎన్నో డాన్సులు నేర్చుకున్నారు. అవన్నీ ఇప్పుడు ప్రదర్శిస్తుండగా పిల్లలు సంతోషంగా వారిని దీవించమని నేర్చుకొని మరి ఇక్కడ టీచర్స్ స్టాఫ్ ఇంతమంది కష్టపడ్డారు. వీరందరినీ అప్రిషియేట్ చేస్తూ మరొకసారి తండ్రి వారిని దీవించండి, వారి కుటుంబాలు దీవించండి. న్యూ జనరేషన్ క్యాంపస్లో ఉన్న ప్రతి క్యాంపస్లో ఉన్న టీచర్స్ని కానీ, వారి కుటుంబ సభ్యులను కానీ, పిల్లల కోసం వాళ్ళు ప్రయాసపడుతున్న ప్రయాసలను కానీ మీరు ఆశీర్వదించండి. అలాగే.
సహాయ సహకారాలు ఇస్తున్నారు. మీకు తెలుసు, కులమత భేదాలు లేకుండా, ప్రాంతీయ భావాలు లేకుండా, ఎటువంటి భావద్వేషాలు లేకుండా సమైక్యంగా కలిసిమెలిసి ఉండే ప్రదేశం ఏదైతే ఉందో అందరం కలిసి జరుపుకునే మంచి పండుగ. సంవత్సరంలో కల్చరల్ ప్రోగ్రామ్స్ లో ఫెస్టివల్ ప్రాధాన్యత ఇచ్చాం. ముఖ్యంగా కృష్ణాష్టమి, అలాగే నేషనల్ హాలిడేస్, ఇంకా అది సంక్రాంతి వస్తుంది. అది లో మతపరమైన కార్యక్రమాలను కూడా పాఠశాలలో ఎటువంటి భావద్వేషాలు లేకుండా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా, అంటే ఇది రెండో సంవత్సరం, పేరెంట్స్ అందరూ మంచి ఎంకరేజ్ చేసి మీ పిల్లల్ని మీరు తయారు చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈరోజు
క్రిస్మస్ ఆనందం అంటాం. క్రిస్మస్ ఆనందం అంటే ఏంటంటే పుచ్చుకోవడంలో కాదు,
ఇవ్వడంలో ఎక్కువ ఆనందం ఉంది. కానీ చిన్నపిల్లలుగా మనం ఏం చేస్తామంటే పొందడానికే ఇష్టపడతాం. నాకు కావాలి, నాకు కావాలి, నాకే కావాలి. మన అక్క అన్న ఉంటే కూడా వాళ్ళు మనతో పంచుకోవడానికి మనం ఇష్టపడం. ఎవరైనా మనకి చాక్లెట్ ఇస్తే మనమే తినేయాలి. ఎవరైనా అక్క కానీ చెల్లి కానీ సగం అడిగితే ఇస్తామా? ఇవ్వం. అంటే మనకు
అంతా నాకే కావాలి. కానీ క్రిస్మస్ పండుగ ఏం చెప్తుంది?
కావాలంటే నువ్వు తీసుకోవడం కంటే ఇతరులతో పంచుకోవడం చాలా మేలుకరం, చాలా మంచిది. ఇతరులకు ఇవ్వాలి. నీకు ఎవరైనా ఒక చాక్లెట్ ఇస్తే అది దాచి మీ చెల్లెల కోసం ఇంటికి తీసుకెళ్లి మీ చెల్లికి ఇచ్చారనుకోండి, అందులో ఎంత ఆనందం ఉందో మీకు తెలుస్తుంది అలా చేస్తే. కానీ మనం చెయ్యం. సో క్రిస్మస్ పండుగ ఏం చెప్తుందంటే ఇవ్వడం నేర్చుకోండి, ఇవ్వడంలో ఉన్న ఆనందాన్ని పొందండి. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. అంటే ఒకసారి చెప్పండి, God loves me, God loves me అంటే ఏంటి? మీరు నమ్ముతున్నారే మాట నిజమేనా? నిజంగానే దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. దానికి చిహ్నమే క్రిస్మస్ పండుగ. ఈ ప్రపంచంలో క్రిస్మస్ ఎందుకు వచ్చిందంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నానని చెప్పడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి బహుమతి ఏంటంటే యేసుక్రీస్తు. I love you అంటే కాదు, మనం గిఫ్ట్ ఇవ్వాలి కదా. దేవుడు కూడా I love you అని మన అందరితో చెబుతూ గిఫ్ట్ గా తన కుమారుని ఇచ్చినటువంటి ఒక పండుగ క్రిస్మస్ పండుగ. కాబట్టి ఇవ్వడం నేర్చుకోవాలి.
మదర్ తెరేసా గారు కూడా ఇదే విషయం చెప్పేవారు. అలాని నేను ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఉన్నాను. మరి పాఠశాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నటువంటి సోదరులు ప్రసాద్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మీకు, మీ యాజమాన్యానికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పిల్లలందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు అందజేస్తూ, 2024వ సంవత్సరం మీ అందరికీ చాలా బాగుండాలని, మీ అందరికీ మంచి జరగాలని, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. Thank you very much. చిన్న ప్రార్థన.